పార్టీ పెట్టింది పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీని.
కాంగ్రెస్ పార్టీ. హ్మ్.
దానికి డబ్ల్యూసి బెనర్జీ అనేవాడు తొలి తెలుగు తొలి భారతీయ అధ్యక్షుడిగా పెట్టారు.
అవును.
నడిపించింది ఏవో హ్యూమ్.
హ్మ్.
ఎందుకంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు తర్వాత ప్రజా చైతన్యం పెరిగిపోయింది, క్విట్ ఇండియా ఉద్యమాలు పెరిగిపోయినాయి, వందే మాతర ఉద్యమాలు పెరిగిపోయినాయి, వందలాది మంది సమరయోధులు ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో ఇక భారతదేశాన్ని మనం కంట్రోల్ చేయడం కష్టమని చెప్పి భారతీయుల స్వతంత్రం కోసం భారతీయులే పోరాడుకుంటున్నట్టుగా ఒక బిల్డప్ క్రియేట్ చేయడం కోసం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని పెట్టింది బ్రిటన్.
హ్మ్. హ్మ్.
దానివల్ల స్వతంత్రం ఆలస్యమైంది.
హ్మ్.
పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ పెడితే పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా స్వతంత్రం ఎందుకు రాలేదు?
హ్మ్. హ్మ్.
సిగ్గుపడాల్సింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఎనభై ఐదు నుంచి నలభై ఏడు అంటే ఎన్నేళ్ళు చూడండి, అదో పదిహేను ఇదో నలభై ఏడు అంటే దగ్గర దగ్గర అరవై ఐదేళ్ళు స్వతంత్రాన్ని రానీయకుండా కాంగ్రెస్ అనే బూచిని అడ్డుపెట్టి బ్రిటిష్ వాడు తిన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ అరవై ఏడేళ్లలో ఎంత దోచుకు తిన్నాడు దేశాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి వాడికి వాడుకున్నాడు మన సైన్యాన్ని. ఆ టైంలో బ్రిటిష్ వాడికి కొమ్ము కాసి మన విద్యా వ్యవస్థని మెకాలే నాశనం చేస్తుంటే వాళ్ళకి చప్పట్లు కొట్టిన దద్దమ్మలు వీళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ దద్దమ్మలు ఇప్పుడు నీతులు చెప్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఆ చరిత్ర రాయకుండా ఆనాడు దిక్కుమాలినటువంటి కమ్యూనిస్టులు రాసినటువంటి పుస్తకాలను మనకి చదివించి అక్బర్లు, బాబర్లు, బీర్బల్లు ఈ ఈ దేశానికి సంబంధించి ఏదో పీకారని చెప్పి, అదే సందర్భంలో స్వతంత్రం కోసం పోరాడినటువంటి భగత్ సింగ్ల గురించి, లేకపోతే లాల్ బాల్ పాల్ లాంటి మహా సమరయోధుల గురించి తప్పుడు కథనాలు రాసి, లేకపోతే వాళ్ళని డౌన్ ప్లే చేసి ఈ దేశ స్వతంత్రం కోసం కాంక్షించినటువంటి పోరాడినటువంటి వాళ్ళ వీరుల యొక్క చరిత్రల్ని సమాధి చేస్తూ, అదే సందర్భంలో వీళ్ళు వీరులుగా గాంధీ గారు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా బతికున్నాడే, జవహర్లాల్ నెహ్రూ గారు స్వతంత్రం వచ్చాక కూడా బతికున్నాడే, ఆ పార్టీ తరపున ఉన్నటువంటి వాళ్ళందరూ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా బతికున్నారే.
హ్మ్. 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 హ్మ్.
కానీ వీరమరణం చెందిన భగత్ సింగ్ తీసుకురాలేదా?
హ్మ్.
వీరమరణం చెందిన అల్లూరి సీతారామరాజు తీసుకురాలేదా?
హ్మ్.
వీరమరణం చెందినటువంటి లాల్ బాల్ పాల్ లాంటి వాళ్ళకి తీసుకురాలేదా?
హ్మ్.
వాళ్ళందరూ ప్రాణత్యాగాల ఫలితంగా వచ్చినటువంటి స్వతంత్రానికి కర్చీఫ్ వేసుకుంది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి కథలు చెప్తా ఉంటారు అంతే.
హ్మ్. కానీ ఒకటి సార్ దాదాపుగా.